జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని గెలుపు కోసం ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఓటర్లకు వివరిస్తూ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే జూబ్లీహిల్స్ అభివృద్ధి జరుగుతుందని, వేరే పార్టీలను గెలిపించుకుంటే అభివృద్ధి జరగదని ప్రతి ఓటర్ మహాశయులు చేతి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని జూబ్లీహిల్స్ ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో వనపర్తి పట్టణ కాంగ్రెస్ నాయకులు మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ నేతలు తలకిందులుగా తపస్సు చేసిన జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలుపును ఆపలేరని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. కేసీఆర్ కుటుంబం లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాల్లోకి నెట్టేసిన రుణమాఫీ సహా 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ నేతలు 10 ఏళ్లు దోచుకున్న సొమ్ము ఇస్తే తీసుకొని హస్తం గుర్తుకే ఓటేయాలని ప్రజలను కోరారు. వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ జూబ్లీహిల్స్లో ప్రచారంలో పాల్గొన్న వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్లే జూబ్లీహిల్స్లో అభివృద్ధి జరగలేదని, అందుచేత కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతి కుటుంబానికి న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తుందని ఓటర్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, కాంగ్రెస్ పార్టీ వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్, తిరుపతి రెడ్డి, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Vakiti Aditya, TPCC Wanaparthy assembly social media coordinator తదితరులు పాల్గొన్నారు.
चले गया, उनका सतीमनी आया, उन भी घर में ही सोने वाले हैं। इलेक्शन हुआ तो वापस आके भी नहीं देखता। कहीं को बोले तो उनको फंड्स देने वाला गवर्नमेंट ऊपर दूसरा है, कांग्रेस है। इधर भी कांग्रेस का एमएलए जीते तो फंड्स आता, अपना काम होता। 2.5 साल में और एक बार री इलेक्शन होने वाला है। अगर अभी काम नहीं किया ना तो 2.5 साल में तुम्हारा मर्जी, हम पूछने को भी नहीं आता वोट। दो में डालो, अपना एरिया स्पेशल फोकस में है, किसी हालत में कांग्रेस को जिताओ, अपना चेंज होने वाला है। सब लोगों को बोल दो, वोट वेस्ट नको करो। अपना क्या इससे पहले टीआरएस ही है, 2 साल घर में ही सो के है, कुछ भी काम नहीं किया ना। या लोकल में ऊपर कौन सा गवर्नमेंट है, वो गवर्नमेंट आया तो अपन को मालूम हो गया। अभी ये एक वोट तो गवर्नमेंट चेंज करने का नहीं है। ये इधर बीआरएस जीते तो ही, बीजेपी जीते तो ही, रेवंत रेड्डी चेंज होने वाला नहीं है। ऊपर वही रहता, वही फंड।
కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రైజింగ్ను ఎవరూ ఆపలేరని, 2047 వరకు ప్రపంచంతో పోటీ పడేలా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలో పర్యటించిన భట్టి నజీరాబాద్ వద్ద 440 కేవీ సబ్స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రైతులకు 8 కోట్ల విలువైన వ్యవసాయ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను పంపిణీ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో బీఆర్ఎస్ నాయకులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సవాల్ విసిరారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతామని హామీ ఇచ్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రతి నియోజకవర్గంలో 3500 ఇళ్లకు తగ్గకుండా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతుందని, కాదని నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక పేద ప్రజల కోసం 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తూ దానికి సంబంధించి 2830 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని భట్టి విక్రమార్క గుర్తు చేశారు.
సంబంధించి కూడా పెద్ద ఎత్తున దాదాపు 29 లక్షల పంప్సెట్లు ఉంటే ఈ పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు 27,970 అగ్రికల్చర్ పంప్సెట్స్ ఉన్నాయి. 27,970 పంప్ సెట్లకి ఉచితంగా ఈరోజు కరెంటు ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఈనాటి ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతుల కోసం ఉచితంగా కరెంటు ఇస్తూ ముందుకు పోతాం. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు కేవలం అక్కడ భూమి పూజ చేయటమే కాదు, మీ అందరితో మాట్లాడి వాస్తవ విషయాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోనే మాట్లాడుతూ ఉన్నాం. కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి. నేను అడుగుతా ఉన్నాను వారి, 10 ఏళ్లలో మీరు ఏమేం చేయలేదో నేను చాలా స్పష్టంగా చెప్పగలను. 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇయ్యలే. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. బంగారు తెలంగాణ చేస్తా అన్నారు, చేయలేదు. ఉద్యోగాలన్నీ నాశనం అయిపోయినాయి, ఒక్కళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి మీరు చెప్పినటువంటి వాగ్దానం. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు తగ్గకుండా ప్రాజెక్టులు కడతామని చెప్పారు. కృష్ణానది పైన ప్రాజెక్టులు కట్టి నీళ్లని పారిస్తా అన్నారు. గోదావరి నది పైన ప్రాజెక్టులు కట్టి గోదావరి నీళ్ళని పారిస్తా అన్నారు. కృష్ణా నది పైన 10 ఏళ్లు ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు, ఒక్క చుక్క నీళ్లు కూడా పారించలేదు. గోదావరి నది పైన కట్టక 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మీరు చూశారు. మరి ఏందయ్యా మీరు చేసింది? ఏం చేశారు 10 ఏళ్ళు? ఏమీ లేదు. వాళ్ళు చేసిందల్లా ఒక్కటే.